హాయ్, హలో, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. Kollywood హీరోల సూర్య, కార్తిక్ల బంధువు, స్టూడియో గ్రీన్ అధినేత ke gnanavel raja గురించి అందరికీ తెలిసిందే. ఎన్నో భారీ చిత్రాలను నిర్మించి దేశవ్యాప్తంగా నిర్మాతగా మంచి పేరు తెచ్చుకున్నారు. ప్రస్తుతం సూర్య హీరోగా gnanavel raja kanguva చిత్రాన్ని నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే ఇప్పుడు ఆయనపై పోలీస్ కేసు నమోదైంది. అంతేకాదు, అతని భార్యపై కూడా కేసు నమోదు చేశారు మాంబలం పోలీసులు. వివరాల్లోకి వెళ్తే gnanavel ఇంట్లో లక్ష్మి అనే మహిళ గత కొంతకాలంగా పనిచేస్తోంది. కొన్ని రోజుల క్రితం gnanavel ఇంట్లో నగల చోరీ జరిగినట్టు గుర్తించారు. ఈ చోరీ విషయంలో పని మనిషిపై అనుమానం వ్యక్తం చేసింది gnanavel భార్య నేహ. ఇంట్లో మిస్ అయిన నగల గురించి ఆమెను ప్రశ్నించింది నేహ. తనకు ఏమీ తెలియదని ఆమె సమాధానమిచ్చింది. ఇది జరిగిన మరుసటి రోజు లక్ష్మి పనికి రాలేదు. దీంతో ఆమె అనుమానం రెట్టింపయింది. ఆమెకు కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది. gnanavel raja Mambalam పోలీస్ స్టేషన్లో చోరీ గురించి ఫిర్యాదు చేశారు. అలానే పని మనిషి లక్ష్మి మీద అనుమానం ఉందని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో పోలీసులు లక్ష్మిని పిలిచి నగల గురించి విచారణ చేపట్టారు. పోలీసులు విచారించిన మరుసటి రోజే లక్ష్మి ఆత్మహత్యాయత్నం చేసింది. వెంటనే ఆమెను ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. ప్రస్తుతం ఐసీయూలో ఉన్న ఆమెకు వైద్య చికిత్స అందిస్తున్నారు. నగల చోరీకి తన తల్లికి సంబంధం లేదని, ఈ విషయంలో వేధించడం వల్లే ఆత్మహత్యకు పాల్పడిందని, అందుకు ఈ ఇద్దరే కారణమని ఫిర్యాదులో పేర్కొంది. ఈ కేసును మాంబలం పోలీసులు విచారిస్తున్నారు.